భారత్ అమెరికా మధ్య జరుగుతున్న వాణిజ్య చర్చలు 5 రౌండ్ల తర్వాత కూడా ఎటువంటి ఫలితం ఇవ్వలేదు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై 50% సుంకం విధించిన తరువాత ఈ సమస్య పరిష్కారమయ్యేంత వరకు ఇకపై వాణిజ్య చర్చలు ఉండవని స్పష్టం చేశారు. దీనిపై స్పందించిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, మన రైతుల ప్రయోజనాల విషయంలో ఎలాంటి రాజీ ఉండదు, ఎలాంటి మూల్యం చెల్లించాల్సి వచ్చినా రైతుల సంక్షేమం కోసం నేను వెనుకాడను అని ఢిల్లీలో జరిగిన సభలో స్పష్టం చేశారు. మన రైతుల కోసం, మన మత్స్యకారుల కోసం, మన పశుపోషకుల కోసం భారత్ ఎప్పుడూ వెనుకడుగు వేయదు అన్నారు. ఈ వాణిజ్య చర్చల్లో ప్రధాన విభేదం వ్యవసాయం, పాల ఉత్పత్తులు, మత్స్య పరిశ్రమలలోని అమెరికాకు ప్రవేశం కల్పించడమే. అమెరికా తక్కువ సుంకాలతో మొక్కజొన్న, సోయాబీన్, ఆపిల్, పత్తి, బాదం, ఎథనాల్ లాంటి పంటలు భారత్లో అమ్ముకోవాలనుకుంటోంది. అంతేకాదు, జన్యుపరమైన అంటే జెనెటికల్ మోడిఫైడ్ పంటలు కూడా భారత్ మార్కెట్లోకి తేవాలని ఒత్తిడి పెడుతోంది. కానీ భారత్ మాత్రం దీన్ని నిరాకరించింది. అమెరికా పాల ఉత్పత్తులపై కూడా భారత్ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. కారణం ఏమిటంటే అమెరికాలో ఆవులకు జంతు ఆధారిత ఆహారం ఇవ్వడం. ఇది భారతీయుల ఆహారపు సాంప్రదాయాలకు విరుద్ధం. ఈ వాణిజ్య యుద్ధం అసలు మా రైతులు వర్సెస్ మీ రైతులు అన్నది. అమెరికా తన రైతులను కాపాడుకోవడానికి వ్యవసాయ ఉత్పత్తులను భారత్లోకి తోసుకురావాలనుకుంటోంది. కానీ భారత్ తన చిన్న రైతులను రక్షించుకోవడం కోసం దీనికి అంగీకరించటం లేదు. అమెరికా ఉత్పత్తులు తక్కువ ధరలకు వస్తే భారతీయ రైతులు నష్టపోతారనే భయం ఉంది. ఎందుకు ట్రంప్ ఇంతగా పట్టుదల చూపుతున్నారు? అమెరికాలో రైతులు ఒక బలమైన రాజకీయ శక్తి. ముఖ్యంగా మధ్య పశ్చిమ ప్రాంతంలో ఉన్న రైతులు ట్రంప్కి 2016, 2020 ఎన్నికలలో పెద్ద ఎత్తున మద్దతిచ్చారు. కాబట్టి ఆయన రైతుల ప్రయోజనాల కోసం వాణిజ్య విధానాల్లో మార్పులు తీసుకువస్తున్నారు. ట్రంప్ ఒక ప్రసంగంలో ఇలా అన్నారు: మన రైతుల కాలం ఇప్పుడు వచ్చింది, కొంతకాలం సర్దుకుపోవాల్సి వస్తుంది, కానీ భవిష్యత్తులో ఎవరూ కూడా మీతో పోటీ చేయలేరు అని ఉత్సాహంగా చెప్పారు. అమెరికా రైతులు ఎక్కువ ఉత్పత్తి చేసి వాటిని ఎగుమతి చేయడంపైనే ఆధారపడుతున్నారు. అందుకే వారు కొత్త మార్కెట్ల కోసం ఆతృతగా చూస్తున్నారు. భారత్ ఒక పెద్ద మార్కెట్ కాబట్టి వారు పట్టుదలగా దీనికోసం లాబీ చేస్తున్నారు. ఇప్పటికే మన దేశం 60% వెజిటబుల్ ఆయిల్ డిమాండ్కు తగిన దిగుమతిని చేసుకుంది. అదంతా జెనెటికల్ మోడిఫైడ్ ఉత్పత్తుల నుండి వచ్చినది. అదేవిధంగా మన దేశం ప్రత్తి పంటలో అగ్రగామిగా ఉన్న దేశం.
అలాంటిది ఇప్పటికే దిగుమతి చేసుకున్న ప్రత్తిలో 90% పైగా జెనెటికల్గా మోడిఫైడ్ అయ్యినది. మన ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయం కేవలం 16% మాత్రమే ఉన్నా జనాభాలో దాదాపు సగం మంది రైతులపైనే ఆధారపడి ఉన్నారు. అంతేకాదు, రైతులు ఒక శక్తివంతమైన ఓటు బ్యాంక్. భారతదేశంలో సగటు రైతు వద్ద కేవలం 1 హెక్టారు భూమి మాత్రమే ఉంటుంది. కానీ అమెరికా రైతు వద్ద సగటుకి 187 హెక్టార్లు ఉంటాయి. అదేవిధంగా పాల ఉత్పత్తిలో భారత రైతు వద్ద 2-3 ఆవులు ఉంటే అమెరికా రైతు వద్ద వందల కొద్దీ ఉంటాయి. దీనిని బట్టి ఊహించండి, అమెరికా రైతుల ఉత్పత్తులు మన దేశంలో చొరబడితే మన దేశం రైతులు తీవ్రంగా నష్టపోతారు. ఇప్పటికే పండించిన పంటను మార్కెట్లో అమ్ముకోలేక, గొడౌన్లలో భద్రపరుచుకునే అవకాశం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అమెరికా శక్తివంతమైన రైతాంగానికి మన రైతాంగ వ్యవస్థకి చాలా వ్యత్యాసం ఉంది. ఈ అసమానతలో పోటీ అనేది అసాధ్యం. అందుకే భారత్ అమెరికా డిమాండ్ చేస్తున్న పాలు, మొక్కజొన్న, సోయాబీన్, గోధుమలు వంటి వాటిని అనుమతించడానికి వెనుకాడుతోంది. పైగా భారత్లో జన్యు మార్పు చేసిన ఆహార పంటలకు అనుమతి లేదు. భారత్ ఒకవేళ సుంకాలను తగ్గిస్తే అమెరికా ధాన్యం తక్కువ ధరలకు మన మార్కెట్ను ముంచెత్తుతుంది. దీంతో మన రైతులు నష్టపోతారు. ఆహార భద్రత, రైతుల ఆదాయం, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవాలంటే భారత్ వెనకడుగు వేయకూడదని నిపుణులు అంటున్నారు. కనుక మనం సహనంతో ఈ పరిస్థితులను ఎదుర్కోవాలి. అమెరికా ఎంతవరకు ఈ యుద్ధాన్ని తీసుకువెళుతుందో వేచి చూడాలి. కానీ మన దేశం మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు, ఉండకూడదు. అమెరికా కాకపోతే ప్రపంచంలో ఇంకా అనేక దేశాలు ఉన్నాయి. కేవలం అమెరికా మీద ఆధారపడి మన దేశం నష్టపోకూడదు, మన దేశ రైతులను నష్టపరచకూడదు. ఇంతకుముందు ఇదే విధంగా మనం ఎగుమతి చేసిన బాస్మతి రైస్ని అమెరికా తిప్పి పంపింది. కానీ మనం తెలివిగా రష్యాకి అమ్ముకున్నాం. అదేవిధంగా మనం పంపిన మామిడి పండ్ల ఎక్స్పోర్ట్ను అమెరికా తిప్పి పంపింది. అప్పుడు మన రైతులు చాలా నష్టపోయారు. కనుక ఇదే పరిస్థితి ఇక మీదట కొనసాగకూడదు. మన వ్యవసాయ ఉత్పత్తులను ప్రపంచంలో ఇతర దేశాలకు అమ్ముకునే మార్గాన్ని మనం అన్వేషించాలి. అందుకు మన ప్రభుత్వాలు సాయశక్తులా కృషి చెయ్యాలి. దానికి మన భారతీయులంతా సహకరించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.